అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Congress అంటేనే తగువులు, కొట్లాటలు, ప్రజాస్వామ్యం ఎక్కువ అని సాధారణంగా అంటున్న విషయం. అటువంటిది క్లిష్ట సమయంలో పార్టీ నేతల మాటలు అగ్గికి ఆజ్యం పోసేలా ఉన్నాయి. ఒకరు యుద్ధం చేయాలి అంటే మరొకరేమో శాంతి చేయాలి అంటున్నారు. అయితే ఇంకొకరు సింధు జలాలు ఆపడం తప్పంటూ మాట్లాడుతున్నారు. నేతల తలో మాట చూసి rahul gandhi కూడా చిర్రెక్కిపోతుంది. పహల్గాం దాడిపై పార్టీ లైన్ దాటొద్దని స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. దేశ భద్రతకు సంబంధించిన అంశంలో సొంత వ్యాఖ్యలు చేయొద్దని ఆదేశాలు అందించారు. తాను ఖర్గే చెప్పిందే ఫైనల్ అని, ఉగ్రదాడిపై ఎవరు సొంత అభిప్రాయాలు చెప్పొద్దని సూచించారు. అయితే అంతకుముందు కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, శశిధరూర్, కాంగ్రెస్ సీనియర్ నేత సైఫుద్దీన్ సౌజ్ వ్యాఖ్యలు వివాదాస్పదాన్ని సృష్టించాయి. అయితే పాకిస్తాన్లో యుద్ధాన్ని తాను వ్యతిరేకిస్తున్నట్లుగా చెప్పారు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. శాంతిని కోరుకుంటున్నట్లుగా కూడా చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ఉగ్రదాడిలో నిఘా వ్యవస్థల వైఫల్యం ఉందన్నారు. ఇక సర్జికల్ స్ట్రైక్స్ వైమానిక దాడికి మించింది ఇప్పుడు చేయాలన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత శశిధరూర్. దేశమంతా కూడా సైనిక దాడికి కోసం ఎదురు చూస్తుందని చెప్పుకొచ్చారు. కశ్మీర్కు చెందిన కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత సైఫుద్దీన్ సౌజ్ సింధు నీళ్లను ఆపడం దండగా అన్నారు. అలాగే వాటర్ని ఆపి ఏం చేస్తారని ప్రశ్నిస్తున్నారు కూడా. యుద్ధకాలంలోనే ఆగని ఒప్పందం ఇప్పుడు ఆపడం కరెక్ట్ కాదని అన్నారు. అయితే సైఫుద్దీన్ సౌజ్ కాంగ్రెస్ నేతల మాటలతో అటు పార్టీని కూడా డ్యామేజ్ చేయడంతో పాటు ఇటు ప్రభుత్వానికి కూడా ఒక అస్త్రం ఇచ్చేలా ఉన్నారు. దీంతో కాంగ్రెస్ అధిష్టానం అయితే రంగంలోకి దిగిపోయింది. హద్దు దాటి మాట్లాడే నాయకులు ఎవరైతే ఉన్నారో ఇకనైనా సరే సెటరేట్ అవుతారని చెప్పి చూడాలి. మరి ఎవరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఆ మాటలన్నీ కూడా కేంద్రం మీద ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాయి.